twenty-eight.
ఆది కాండం ఇరవై ఐదులో మనం చూస్తున్నాము, యాకోబు తన అన్నయ్యని ఏశావు తను చంపుతాడేమోని భయంతో పారిపోతూ ఒక స్థలానికి వచ్చినాడు.
Genesis chapter twenty-eight.
ఆది కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం.
There God revealed himself to him.
అక్కడ దేవుడే తను తాను యాకోబుకు ప్రత్యక్షపరుచుకున్నాడు.
Genesis chapter twenty-eight.
ఆది కాండం ఇరవై ఎనిమిది పదవచనము.
Uh, verse ten, he went out from Beersheba, went toward Haran.
యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెళ్ళొచ్చు.
And the rest of the chapter shows the wonderful dream he received while lying on a stone, resting and sleeping.
యాకోబు ఆ స్థలములో ఒక రాతిని తలగడగా చేసుకొని నిద్రిస్తూ ఉండగా దేవుడు తన కొరకు అద్భుతకరమైనటువంటి ప్రత్యక్షతను కలనిచ్చినాడు.
Stone pillow, ఎట్లా నిద్రపోతావా?
రాతిని తలగడగా చేసుకుంటే, దిండుగా చేసుకుంటే నిద్ర ఎట్లా వస్తుంది మనకి?
I like a soft dindi, not a hard.
ఇప్పుడు మనం అంతా మెత్తని దిండు కావాలని కోరుకుంటాం, కానీ గట్టి దిండుగా ఎట్లా కోరుకుంటాం మనం?
So all of us are used to some convenience to sleep.
మనం అందరం కూడా నిద్రపోవడానికి సౌఖ్యమైనటువంటి మెత్తని దిండు కోరుకుంటాం.
But in spite of his anxiety and fear, he went to sleep.
యాకోబుకు ఎంతో ఆతృత ఉన్నది, భయం ఉన్నది, కానీ అయితే రాత్రిని తలగడగా చేసుకోగా నిద్ర వచ్చేసింది.
God gave him rest in that place which he calls Bethel. And he knew God has brought him there to reveal himself to him.
దేవుడు దేవుడు యాకోబుకు తను తాను బయలుపరుచుకున్న కొరకై ఆ స్థలాన్ని తీసుకొచ్చి ఆ స్థలంలోని బేతేలులోని దేవుడు యాకోబుకు విశ్రాంతిని ఇచ్చినాడు.
So the Lord leads you to a place where you will find rest. Because Jesus says, come unto me, all that labor and heavy laden, I will give you rest.
ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆహ్వానిస్తున్నాడు, ప్రయాసపడి భారం వహించిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తున్నానని ఆయన పిలిచి పిలుస్తూ మనలను విశ్రాంతి గల స్థలములో పరుండు పెట్టేవాడు.
After he rested, he awoke from his sleep.
తన యొక్క నిద్ర నుండి ఆయన లేచిన తర్వాత
Verse sixteen, Jacob awaked out of his sleep, and he said, surely the Lord is in this place, I knew not.
పదహారవ వచనము, యాకోబు నిద్ర తెలిసి నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయేననుకొని.
నిశ్చయముగా, a revelation came to him.
నిశ్చయముగా ఆయనకు ఆ ప్రత్యక్షత కలిగింది.
He awaked out of his sleep.
తన నిద్రను మేలుకున్నాడు.
So many are sleeping, though they call themselves Christians or believers.
అనేక సంవత్సరాలుగా మనం క్రైస్తవులం అనే విశ్వాసం పిలిచి పిలిపించుకుంటున్నప్పటికీ
Awake thou that sleepest, arise from the dead, Christ shall give thee light. Ephesians chapter five, verse fourteen.
ఎఫెసీ ఐదు పద్నాలుగు చూస్తున్నాము, నువ్వు నిద్ర నుండి మేల్కొనుము, క్రీస్తుని మీద ప్రకాశించును.
Are you a sleeping believer?
నీవు నిద్రపోయే విశ్వాసిగా ఉన్నావా?
Are you awakened to see what God is purposing, what God has planned, what God will do for you?
దేవుడు నీ కొరకు ఏది ఉద్దేశించినాడో, దేవుడు ఏది నీ కొరకు చేయాలని కోరుతున్నాడో దాన్ని స్వీకరించడానికి నువ్వు నిద్ర నుండి మేల్కొని ఉన్నావా?
Of course, Jacob said, this is the house of God. He said, it's a dreadful place.
యాకోబు అంటున్నాడు, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు, ఇది భయంకరమైన స్థలం అన్నాడు.
Because he had no touch with God so far.
ఇప్పటి వరకు దేవునితో తనకి ఎలాంటి సంబంధం లేదు.
So the fear of God, so to say, came into his heart.
ఇప్పుడు యాకోబు హృదయంలోనికి దేవుని భయం వచ్చింది.
A conviction of the holy presence of God came into his heart.
దేవుని యొక్క పరిశుద్ధమైన సాన్నిధ్యమును గురించిన గమనిక యాకోబు దేహంలో హృదయంలోకి వచ్చింది.
That is the way God begins the work of grace and salvation.
ఆ రీతిగా ప్రభు తన యొక్క కృపా కార్యములు రక్షణ కార్యములు మన జీవితంలో ఆరంభిస్తాడు.
And that was a new beginning.
అది నూతన ఆరంభం.
Though it is a small beginning,
ఇది అల్పంగా ఆరంభించబడినప్పటికీ, ఇదేదో సామాన్యంగా ఆరంభించినప్పటికీ
feeble beginning, Jacob knew the Lord is there, something is taking place.
ఇక్కడ యెహోవా ఉన్నాడు అనేటువంటి అనుభవం యాకోబు జీవితంలో కలిగింది.
This is the gate of heaven. God is very near.
మరి దేవుడు ఇక్కడ నిశ్చయంగా ఉన్నాడు.
And he was not fitted for his presence or for his house.
ఆయన యొక్క తన మందిరం కొరకు, తన సన్నిధి కొరకు ఆయన కోరిక కలిగింది.
But still he made a vow and rose in the morning, set up the stone, poured oil and said, this shall be God's house.
తెల్లవారుగానే తను లేచి ఆ రాతిని తలగడగా చేసుకున్న రాతిని నిలవబెట్టి ఆ రాతి మీద నూనె పోసి, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు అని ఆయన తీర్మానం చేసినాడు.
But